నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇతర ప్రాంతాలతో పోల్చుకుంటే జహరా ప్రాంతంలో ఇంటి అద్దె విలువ మనం చూసుకుంటే తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలు ఆర్థికంగా మనం చూసుకున్నా సరే చాలా తక్కువ మంది ఉంటారు, డబ్బు ఉండేవాళ్ళు. జహరా ప్రాంతం గురించి అందరికీ తెలిసిందే. అలాగే జహరా ప్రాంతంలో మనం చూసుకుంటే ఇంటికి సంబంధించిన అద్దె ఏదైతే ఉందో అది పెంచాలని చెప్పేసి అధికారులు అధ్యయనం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా అపార్ట్మెంట్లలో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా సరే అద్దె ధరల విలువ భారీగా పెరుగుతూ ఉంది. యజమానులు మంగాఫ్ ఘటన తర్వాత మనం చూసుకుంటే అపార్ట్మెంట్లలో కానీ లేకపోతే మామూలు ఇల్లులు మనం చూసుకుంటే అద్దె ధరలు భారీగా పెంచేశారు. తాజాగా స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం Public Institution for Housing Care అధికారులు తక్కువ ధరల గృహాలకు సంబంధించి ఆల్ నయీం మరియు తైమా మరియు ఆల్ సులేబియాలోని తక్కువ ధరల గృహాలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం వాటి యొక్క అద్దె మనం చూసుకుంటే కేవలం 50 దినార్లు మాత్రమే ఉందని చెప్పేసి ఆ యొక్క 50 దినార్ల అద్దెను 100 దినార్లకు పెంచే అవకాశాన్ని పరిశీలిస్తూ ఉన్నామని చెప్పి దీనికి సంబంధించి అధ్యయనం చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ యొక్క ప్రాంతాలలో అతి తక్కువ ధరకే ఇల్లు అద్దెకు వస్తూ ఉన్నాయని చెప్పి ఆ అద్దె ధరలు కూడా డబల్ చేస్తూ ఉన్నాము. దానికి సంబంధించిన అంశాలను పరిశీలిస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. ఇదే గాని జరిగితే కానీ ఆయా ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న వేల మంది ప్రవాసుల పైన ఈ యొక్క నిర్ణయం ప్రభావం చూపనుంది. మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.